పాములు పగబడతాయని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే ఈ పాములు పగపట్టడం నిజమేనా, ఇందులో నిజమెంత అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మన దేశంలో పామును దేవతా స్వరూపంగా భావిస్తాం. దీంతో పాము చుట్టూ అనేక అంశాలు, అపోహలు ప్రచారంలో ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది పాము పగపట్టడం. పాములకు ఏదైనా హాని తలపెడితే అవి పగపడతాయని చాలామంది నమ్ముతారు. పాము పగబడితే ఆ వ్యక్తి చనిపోయే వరకు వెంటాడుతాయని కూడా చాలామంది నమ్మకం. చాలా సినిమాల్లో కూడా ఇలాంటివి చూపించడంతో ప్రజలు అదే నిజమని కూడా భావిస్తూ ఉంటారు. అయితే ఇదంతా మూఢనమ్మకమని హేతువాదులు వాదిస్తారు. పాములకు జ్ఞాపక శక్తి ఉండదని కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. ఒక్కోసారి తన పుట్ట ఎక్కడుందో కూడా అవి మర్చిపోతాయంటుంటారు. కేవలం తమ ఆత్మరక్షణ కోసం మాత్రమే పాములు కాటు వేస్తాయంటున్నారు నిపుణులు. అయితే ఈ పాములలో చాలా రకాలు ఉన్నాయి. అన్నీ విషపూరితమైన పాములు మాత్రం కాదు. పాములన్నీ కాటేస్తాయి, కానీ కాటేసినవన్నీ విషపూరితం కాదు. కేవలం కొన్ని సర్పాలు మాత్రమే విషం చిమ్ముతాయి. ఒక్కొక్కసారి విష సర్పాలు కాటు వేసినా విషం ఎక్కదు. ఎందుకంటే అది ఆహారం తీసుకున్న 4-5 గంటల వరకు విషం విడుదల అవ్వదు. ఆ సమయంలో మనిషిని కాటు వేస్తే విషం ఎక్కదు. తెలుగు రాష్ట్రాల్లో విషపూరిత పాములు నాగుపాము, రక్తపింజరి, కట్లపాము, నల్లతాచు, పసరికి పాము, గడ్డిపాము. ఈ పాములన్నీ విషపూరితమైన పాములు. అయితే పాములు నిజంగానే పగబడతాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. పాముకు పగ అనేది ఏమీ ఉండదు అని శాస్త్రీయంగా రుజువైంది. అందుకు కారణం పాములకు భావోద్వేగాలను నియంత్రించుకునే భాగాలు ఏవీ అభివృద్ధి చెందలేదని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. పాములకు మనుషులు లేదా ఇతర జంతువులు అకస్మాత్తుగా ఎదురైనప్పుడు అవి కేవలం వాటి ప్రాణరక్షణ కోసం మాత్రమే కాటు వేస్తాయి తప్ప కావాలని ఒక మనిషి కోసం కాచి ఉండి చూడడం లేదా అతను కనిపించినప్పుడు కాటు వేయడం జరగదని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. పాములకు జ్ఞాపక శక్తి కూడా చాలా తక్కువగా ఉంటుంది. అవి ప్రధానంగా వాటి ఇంద్రియాలపై ఆధారపడి పనిచేస్తుంటాయి అని నిపుణులు చెప్తున్నారు. పాములు ఏవీ గుర్తుంచుకోలేవు, ఎవరిని గుర్తు పెట్టుకోలేవు అని కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే పాములు మాట్లాడుకోగలవు. అది ఎలా మాట్లాడుకుంటాయో మనం ఇప్పుడు చూద్దాం. పాములకు కమ్యూనికేషన్ ఉంటుంది. పాములు ఒకదానితో ఒకటి కమ్యూనికేషన్ కోసం ఫెరోమోన్లను ఉపయోగిస్తాయి. ఒక పామును చంపినప్పుడు అది కొన్ని రకాల ఫెరోమోన్లను విడుదల చేస్తుంది. ఈ ఫెరోమోన్లు ఇతర పాములకు అక్కడ ప్రమాదం ఉందని సూచిస్తాయి. అలాగే పాములు సంగీతానికి అనుగుణంగా డ్యాన్సులు చేస్తాయని చాలామంది భావిస్తుంటారు. అయితే పాములకు వినికిడి శక్తి కూడా చాలా తక్కువగా ఉంటుంది. అవి కేవలం భూమి కంపనాల ఆధారంగా మాత్రమే శబ్దాలను గ్రహిస్తాయి. నాదస్వరం ఊదే వ్యక్తి కదలికలను గమనించి మాత్రమే పాములు కదులుతాయని సైంటిస్టులు చెబుతున్నారు. ఇక పాములు కనురెప్ప కూడా వేయవు. అంటే పాములు రెప్పలు వేయవు, ఎందుకంటే వాటికి కనురెప్పలు ఉండవు. కానీ వాటిపై ఐక్యాప్ అని పిలిచే కళ్ళద్దాల్లాంటి ఒక పొర ఉంటుంది. పాములు తమ కళ్ళతో రెండు రంగుల్ని మాత్రమే చూడగలుగుతాయి. అలాగే పాముల్లో నాలుక రెండుగా చీలి ఉంటుంది. ఈ నాలుక ద్వారానే అవి ఆహారం ఉన్న దిశను, వాసనను గుర్తిస్తాయి.
ఇక మనం పొలాల గట్లల్లో కానీ కొన్ని కొన్ని సందర్భాలలో మనం పాము పూసనైతే చూస్తూ ఉంటాం. ఈ పాము పూసను కుబుసం అని అంటారు. ఇది ఎందుకు రిలీజ్ చేస్తుందో మనం ఒకసారి చూద్దాం. పాము శరీరంపై కొత్త చర్మం వచ్చినప్పుడు పాతదాన్ని విడుస్తాయి, అదే కుబుసం అంటారు. ఇలాంటి పరిస్థితి కేవలం పాముల్లోనే కనిపిస్తుంది. పాములు కుబుసాన్ని విడుస్తున్నాయి అంటే అవి ముందుగా చూపును కోల్పోతాయి. వేటాడేందుకు శరీరం సహకరించక ఇతర జంతువుల దాడికి గురవుతాయి. కుబుసంతో బోరియల్లోనే ఉండిపోతే నీరసంగా చనిపోతాయి. కుబుసం వదలడం అంత సులభం కాదు అంటున్నారు నిపుణులు. అందుకే పాములు కుబుసం విడవడానికి ముందుగా తమ తలను నేలకేసి రుద్దుకుంటాయి. కొద్దిగా చీలిక రాగానే మొత్తం చర్మం వదిలిపోయేలా ప్రయత్నిస్తాయి. ఈ సమయంలో అది దాదాపు రహస్య ప్రదేశంలోనే ఉంటుంది. శరీరం పెరుగుతున్నప్పుడల్లా పాత చర్మం బిగుసుగా మారి అసౌకర్యంగా ఉంటుంది. అది వేగంగా కదిలేందుకు, ఆహారాన్ని సేకరించేందుకు అది ఆటంకంగా మారుతుంది. అందుకే అది బిగుతుగా మారిన పాత చర్మాన్ని వదిలించుకునే ప్రయత్నం చేస్తుంది. అయితే ఒకసారి ఈ కుబుసాన్ని విడిచిన తర్వాత ఈ కుబుసాన్ని విడిచిన పాములు చాలా చురుగ్గా ఉంటాయి. చిన్నపాటి అలజడికే వేగంగా స్పందిస్తాయి. ఆకలితో ఉంటాయి కాబట్టి చాలా ఉత్సాహంగా తిరుగుతుంటాయి. అందుకే అవి వాటి సమీపంలో చిన్న అలికిడి జరిగినా సరే వెంటనే దాడి చేస్తాయి. కాబట్టి ఆ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ పాముల వల్ల మనకు ఉపయోగం ఏంటి, ఈ పాములు అంతరించిపోతే ఏం జరుగుతుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. పాములు అంతరించిపోతే జీవ సమతుల్యం దెబ్బతింటుంది అని నిపుణులు చెప్తున్నారు. ఇప్పటికే చాలా దేశాల్లో పాముల్ని ఆహారంగా మార్చుకోవడం, ఇంకా వాణిజ్య అవసరాల కోసం వేటాడుతున్నారు. పాముల చర్మంతో తయారు చేసే వస్తువులకు చాలా గిరాకీ ఉంది. దక్షిణ భారతదేశంలో ఇలారు అనే జాతికి చెందిన వారు ఎక్కువ పాముల్ని పట్టి వాటి చర్మాలను అమ్ముతుంటారు. పాములు ప్రకృతి మనకిచ్చిన వరాలు అని చెప్తున్నారు. కాబట్టి ఇవి కనిపిస్తే చంపకూడదు అని నిపుణులు అంటున్నారు. పాములు ఇంట్లోకి వస్తే స్నేక్ క్యాచర్స్ని పిలిచి వాళ్లకు పట్టివ్వడం మంచిది అని చెప్తున్నారు. ఇప్పుడు ఒకసారి పాము కాటు వేస్తే ఏం చేయాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. పాము కాటు వేసినప్పుడు భయపడకుండా ప్రశాంతంగా ఉండి వెంటనే వైద్య చికిత్స పొందాలి. దుస్తులను వదులుగా చేయాలి. కాటు ప్రభావిత ప్రాంతాన్ని సాధ్యమైనంత మేరకు కదిలించకుండా ఉంచాలి. కాటు వేసిన ప్రాంతం నుంచి నోటితో విషాన్ని లాగడం, ఏవైనా రసాయనాలు పోయడం వంటివి కూడా చేయకూడదు అని నిపుణులు చెప్తున్నారు. పాములు పగపట్టడం మాత్రం ఉండదు అని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసేయండి.